హాయ్ అండి, good morning, welcome to Karnavlogs. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి బేబీతో మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు నా Day ఎలా గడుస్తుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూసేయండి.
అసలు డెలివరీకి ముందు వరకు కూడా మార్నింగ్ 5 to 6 ఈ టైమింగ్స్ లోనే నా Day అయితే స్టార్ట్ అయిపోతుంది. అయితే డెలివరీ తర్వాత పాప ఏ టైమింగ్స్ లో లెగుస్తుందో అర్థం కాదు. అలాగే నా Day కూడా ఆ టైమింగ్స్ లోనే మొదలైపోతుంది. ఒక్కొక్కసారి 3కి లెగుస్తుంది, 4కి లెగుస్తుంది, 5కి లెగుస్తుంది. అయితే పాపకి 3 మంత్స్ వరకు కూడాను మార్నింగ్ టైమింగ్స్ లో ఎక్కువగా నిద్రపోయి నైట్ అసలు నిద్రపోయేదే కాదు. ఇక ఎప్పుడైతే 4th month వచ్చిందో అప్పటి నుండి పగలు తక్కువగా నిద్రపోతుంది అనమాట. నైట్ అయితే చాలా బాగా నిద్రపోతుంది. అయితే చాలా మంది చెప్పారు మొదటి 3 నెలలు ఇంత ఇబ్బంది పెడుతూ ఉంటారు నిద్రపోకుండా నైట్, తర్వాత ఎప్పుడైతే 4th month వస్తుందో అప్పుడు పర్లేదు నైట్ నిద్రపోవడానికి వాళ్ళు కూడా అలవాటు అవుతారు అని అయితే చెప్పారు. ఇక ఇప్పుడు నైట్ అంతగా ఇబ్బంది లేదు, కానీ మార్నింగ్ అయ్యేసరికి ఒక్కొక్కసారి 3కి లెగుస్తుంది, 4కి లెగుస్తుంది, ఈ మధ్య అయితే 5:30కి లెగుస్తుంది. మాక్సిమం ఈ టైమింగ్స్ లోనే లెగుస్తుంది అనమాట. అలారం పెట్టుకున్నా కూడా మనం అంత ఖచ్చితంగా లెగమేమో కానీ ఈ బుడ్డది మాత్రం ఖచ్చితంగా అదే టైమింగ్స్ లో లెగుస్తుంది. ఫస్ట్ అయితే లేచిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ తనతో ఆడుకుంటాను. ఆ తర్వాత చేసే నెక్స్ట్ పని ఏంటంటే ఆయిల్ మసాజ్. పిల్లలకి ఆయిల్ మసాజ్ చేయడం చాలా ఇంపార్టెంట్. మా అప్పుడైతే అమ్మమ్మ వాళ్ళు పొద్దున్నే 3ంటికి ఆముదంతో మసాజ్ చేసేవారంట. ఇప్పుడు 3ంటికి లేచి వాళ్ళకి మసాజ్ చేసే ఓపిక అయితే లేదు కదా. ఇక మసాజ్ తర్వాత మళ్ళీ కాసేపు ఆడిస్తాను. ఇలా మార్నింగ్ టైం అంతా తనతో స్పెండ్ చేయటం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ లోపు ఏంటంటే టైం 7 అయిపోతుంది. ఇక ఫీడ్ చేసేసి ఒక 5 నిమిషాల పాటు వీపుపై తడుముతూ బర్ప్ చేపిస్తే అసలు పెద్ద పని అయిపోయిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే బర్ప్ చేపించబోతే వామిటింగ్స్ అవుతున్నాయి అనమాట. బర్ప్ చేసిన తర్వాత కూడా ఒక 10 నిమిషాల పాటు ఎత్తుకొని కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉంటానన్నమాట. ఇక ఈ లోపు తన నిద్రకు వస్తుంది. అంటే ప్రతిరోజు తన స్లీప్ సైకిల్ ఒకేలా ఉంటుంది. కాకపోతే తను ఫస్ట్ నిద్రపోవాలంటే మాత్రం పిల్లోపై పడుకోబెట్టి ఊపాలి, అప్పుడే హాయిగా నిద్రపోతుంది. అదేంటో ఉయ్యాల్లో కూడా సేమ్ ఇలాగే ఊపుతాం కానీ అది అంతగా నచ్చదు, తొందరగా నిద్రపోదు. ఇక పిల్లోపై ఊపుతుంటే పాప డీప్ స్లీప్ లోకి వెళ్తుంది అనమాట. అప్పుడు ఉయ్యాల్లో పడుకోబెట్టి మస్కిటో నెట్ అయితే పెడతాము. పగలు కానీ నైట్ కానీ ఎప్పుడైనా సరే ఉయ్యాల్లో పడుకోబెట్టామంటే మాత్రం మస్కిటో నెట్ ఉండాల్సిందే. ఎందుకంటే ఈ దోమలు వస్తాయని అయితే కాదు, ఈ ఏజ్ పిల్లలకి మరీ ఎక్కువగా ఫ్యాన్ గాలి తగలకూడదు, అలాగే ఏసీ కూడా డైరెక్ట్ గా తగలకూడదు అని చెప్పి ఈ నెట్ అయితే పెడుతున్నాము. ఇక పాప నిద్రపోయి లేచేసరికి నేను నా పనులన్నీ చూసుకుంటాను. ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ లేదా మహా అయితే 1 అవర్ టైం ఇస్తుంది. అదేంటో కానీ నేను పనులన్నీ పూర్తి చేసుకున్నంతసేపు నిద్రపోతుంది. ఎప్పుడైతే పని పూర్తి చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు కూర్చుందాం అని కూర్చుంటానా అప్పుడు వెంటనే నిద్ర లేస్తుంది. ఇది 1-2 సార్లు కాదు, పాప పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అది అలాగే చేస్తుంది అనమాట. అసలు నా పని అయిపోయిందని ఎలా తెలుస్తుందో నాకే అర్థం కావట్లేదు. ఒక్కోసారి భలే నవ్వు వస్తుంది. ఇక half an hour 1 hour time ఇస్తుంది కదా, ఈ లోపే స్పీడ్ స్పీడ్ గా నా పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఇక ఫస్ట్ అయితే బ్రష్ చేస్తున్నాను. బ్రష్ చేసే ముందే ఏంటంటే వాటర్ లో వాము, జీలకర్ర, ధనియాలు వేసి బాగా మరిగించుకుంటాను. నేను బ్రష్ చేసి వచ్చేలోపు వాటర్ అయితే ఉడికిపోతాయి. వాటర్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం మరిగించాలన్నమాట. బ్రష్ చేసిన తర్వాత ఎంటీ స్టమక్ తోనే ఈ వాటర్ అయితే తాగుతాను. డెలివరీ తర్వాత వెయిట్ లాస్ అవ్వడానికి ఈ డ్రింక్ చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే బ్రెస్ట్ ఫీడ్ చేసే మదర్స్ ఇవి తాగడం వల్ల బేబీకి డైజెషన్ అనేది కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. తర్వాత ఈ వాటర్ తాగేసి బాత్ చేసి పూజ చేసుకుంటాను. డైలీ ఏం పూజ చేయను కానీ టైం దొరికినప్పుడల్లా మాత్రం పూజ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే పూజ చేసుకున్న రోజు నాకు చాలా ప్రశాంతంగా ఉందనిపిస్తుంది అనమాట. ఇక ఈ లోపు అమ్మ అయితే టిఫిన్స్ రెడీ చేస్తున్నారు. పాప నిద్రపోయినప్పుడే అమ్మ ఇంట్లో పని చేసుకుంటారు. నాతో పాటు పాప అమ్మ వాళ్ళు కూడా స్పీడ్ గా పని చేసుకోవాల్సిందే. నిద్ర లేచింది అనుకోండి ఒక్కదాని వల్ల కాదని చెప్పి వాళ్ళు కూడా మాక్సిమం పనులన్నీ కంప్లీట్ చేస్తారు. నేను పాపకి ఫీడ్ చేసి కాసేపు ఎత్తుకుంటా అంతే. తర్వాత అంతా కూడా మా పేరెంట్స్ చూసుకోవడమే. వాళ్ళు లేకపోతే నా ఒక్కదాని వల్ల అస్సలు అయ్యేదే కాదు. ఇక ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కానీ ఆ రోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అనమాట. ఇడ్లీలోకి పల్లీ చట్నీ కోసం అమ్మ పల్లీలు పచ్చిమిర్చి వేయించి పెట్టి పాప దగ్గర అయితే ఉన్నారనమాట. ఎందుకంటే తను సడన్ గా నిద్రలేస్తే భయపడుతుందని చెప్పి ఎవరో ఒకళ్ళం అయితే కంపల్సరీ తన దగ్గర ఉంటాము. ఇక నేను పల్లీలన్నీ మిక్సీ పడుతున్నాను. కిచెన్ లో మిక్సీ వేస్తే ఆ సౌండ్ కి నిద్రలేస్తుందని చెప్పి బెడ్రూమ్ లో డోర్స్ క్లోజ్ చేసి మరీ మిక్సీ పడుతున్నాను. అసలే పగలు నిద్రపోవడమే గగనం, మళ్ళీ ఆ తక్కువ టైంలోనే తన నిద్ర డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పి చాలా సైలెంట్ గా చిన్నగా సౌండ్స్ రాకుండా మా పనులు అయితే చేసుకుంటాము. అదేంటో కానీ సౌండ్స్ రాకుండా అసలు సైలెంట్ గా పని చేసుకుందాం అన్న రోజే ప్లేట్లు కింద పడ్డం, గిన్నెల కింద పడ్డం జరుగుతూ ఉంటాయి. అదనమాట. ఇక మాక్సిమం తను నిద్రలేచే టైంకి టిఫిన్ ప్రిపరేషన్స్ వరకు అయిపోతాయి. ఇక ఈ లోపు పాప నిద్రలేస్తుంది అనమాట. ఎప్పుడైతే బెడ్షీట్ ని కాలుతో తంతుందో నిద్రలేచినట్లే. అదే బెడ్షీట్ ని తన్నకుండా అలాగే కళ్ళు తెరిచినా కూడా మనం కొంచెం ఉయ్యాలు ఊపుతా ఉన్నాం అనుకోండి, తర్వాత వెంటనే నిద్రపోతుంది. అలా కాకుండా ఇలా నిద్ర లేచినప్పుడు కాళ్ళతో తంతు నవ్విందనుకోండి ఇంకా నిద్ర లేచినట్లే. నవ్వుతూ బెడ్షీట్స్ ని లెగ్స్ తో కొడుతూ భలే ఉంటుందన్నమాట. ఇక ఇలాగే తను ఏడ్చేంత వరకు ఉయ్యాల్లోనే ఉంచుతాము. తను ఎప్పుడైతే ఏడుస్తుందో ఎత్తుకొని కాసేపు ఇంటి బయటికి తీసుకెళ్లి ఎండలో ఒక 10 నిమిషాల పాటు ఉంచుతాము. అలాగే బేబీకి టమ్మీ టైం అనేది చాలా ఇంపార్టెంట్. బయట నుండి వచ్చాక టమ్మీపై పడుకోపెట్టి తన ముందు బొమ్మలు వేసి ఆడిస్తానమాట. కాసేపు బొమ్మలతో ఆడుకున్న తర్వాత bath time maximum morning around 10:30 కల్లా కూడా పాపకి బాత్ చేపిస్తాము. అమ్మ పాపకి స్నానం చేపిస్తుంటే ఈ లోపు నేను అన్ని రెడీ చేసుకుంటాను. పిల్లలు పుట్టక ముందు ఎంత స్లోగా పనిచేసే వాళ్ళమైనా పిల్లలు పుట్టాక మాత్రం స్పీడ్ గా పరిగెత్తాల్సిందే. ఇదేమి మనం పర్టికులర్ గా నేర్చుకోవాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ గా అలవాటైపోతుంది. కేవలం పనులే కాదు, స్పీడ్ గా తినడం కూడా అలవాటైపోతుంది అనమాట. అంతే కదా మరి. ఇక బాత్ చేసిన తర్వాత మాయిశ్చరైజర్ అప్లై చేసి తను రెడీ చేయటం మరో పెద్ద టాస్క్. తనని హ్యాండిల్ చేస్తూ రెడీ చేసేసరికి ఖచ్చితంగా బ్యాక్ పెయిన్ రావాల్సిందే, అంతగా సతాయిస్తుంది. ఫైనల్గా మార్నింగ్ బాత్ చేసి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే నిద్రపోతుందండి. ఇదేనమాట నా 5 మంత్స్ బేబీతో నా రొటీను. ఇదైతే పొద్దున్నే 4 నుండి మధ్యాహ్నం 12 వరకే నా డేలో సగం రోజు అయితే ఇలా గడుస్తుంది. ఎంతగా అమ్మ వాళ్ళు పాపను చూసుకున్నా ఒక్కళ్ళం అనేది హ్యాండిల్ చేయటం ఎవరి వల్ల కాదు. పాపతో నాకు అస్సలు టైమే కుదరట్లేదు వీడియోస్ తీద్దామన్నా కూడా. కానీ ఇప్పటి నుండి అయితే కొంచెం కష్టమైన వీడియోస్ అయితే షూట్ చేసి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. Thank you so much for watching my video. Video నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.